Welcome back to new vlog. ఈ బస్సు వచ్చేసి మహారాష్ట్ర బస్సు. నేను వచ్చేసి ప్రజెంట్ pune నుండి గ్రిశ్నేశ్వర్ వెళ్తున్నాను. గ్రిష్ణేశ్వర్కి అయితే చేరుకున్నాను. ఇక్కడ జోస్టల్లోనైతే నేను స్టే చేశాను. ఇక్కడ కేఫే ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్గా ఇదన్నమాట కేఫే. అండ్ ఇది వచ్చేసి టోటల్గా గార్డెన్ కేఫే పక్కన. హాస్టల్స్ తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు. ఇట్లా టోటల్గా పక్కన కేఫేస్ అండ్ వచ్చేసి రెస్టారెంట్స్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ పడుతుంది హోటల్తో కంపేర్ చేస్తే. ఇట్లా హాస్టలర్స్లో ఉండడానికి మీకు ది హాస్టలర్ అనే యాప్ కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. దాంట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సో కేఫేలో కూడా చాలా మటుకు మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. నేను రెడ్ సాస్ పాస్తాని అయితే ట్రై చేశాను, చాలా బాగుంది. అండ్ గార్డెన్లో కూడా ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంది. అట్లా రీల్స్ రికార్డ్ చేశాను కొన్ని కొన్ని. అండ్ వచ్చేసి ఇది జోస్టల్ టోటల్గా. సో ఇది వచ్చేసి ఎంట్రీ మీకు చూపిస్తున్నా. హోటల్స్లో కన్నా హాస్టల్స్లో చాలా బాగా నీట్గా చేసి పెడతారు. చూడండి ఎంత నీట్గా ఉందో టోటల్గా. అండ్ వచ్చేసి ఇక్కడ ఉన్న అంబియన్స్ కానీ అండ్ అక్కడ వీళ్ళు ఉన్న ఏరియా టోటల్గా వెల్ మెయింటైన్ చేస్తున్నారు ఎవ్రీ డే కూడాను. అండ్ మీరు ఇక్కడ చదువుకోవడానికి అండ్ వచ్చేసి వర్క్ చేసుకోవడానికి కూడా స్పేస్ ఉంటుంది. అండ్ వచ్చేసి ప్లే గేమ్స్ కూడా ఉంటాయి. According to week, like Monday ఒక గేము, ట్యూస్డే ఒక గేము అని చెప్పేసి ఒక్కొక్క చోట అట్లా సెట్ చేస్తారు. అండ్ ఇక్కడ స్మార్ట్ టీవీ కూడా ఉంటుంది మీకు. అండ్ వచ్చేసి బుక్ స్పేస్ కూడా ఉంటుంది మీకు చదువుకోవడానికి. నార్మల్గా మీరు తెచ్చుకున్న బుక్స్ చదువుకోవచ్చు, లేదంటే ఇక్కడ వీళ్ళు కొన్ని బుక్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఇంకా వేరే హాస్టల్లో చూసుకుంటే కనుక చాలా బుక్స్ ప్రొవైడ్ చేస్తారు నార్మల్గా వీళ్ళు. అండ్ వచ్చేసి ఇది వచ్చేసి టోటల్గా కోర్ట్యార్డ్ ఏరియా లాగా చిన్నగా ఒక మిడిల్లో ఉంది, కొంచెం చిల్ అవ్వడానికి, లైక్ స్మోకింగ్ కానీ అట్లా. నార్మల్గా ఇక్కడ స్మోకింగ్ అయితే బయటనే చేస్తున్నారు, ఎక్స్ట్రా స్పేస్ అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే కనుక ఒక థ్రెడ్స్తో కనుక మనకి ఇక్కడ డిజైన్ కూడా కనిపిస్తుంది. చాలా బాగా చేశారు థ్రెడ్స్తో ఇక్కడ టోటల్గా. చూడండి ఎంత బాగుందో చూడండి. ప్రతి ఒక్క ప్లేస్లో చాలా చక్కగా అంబియన్స్ సెట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాఫెటేరియా అండ్ అక్కడ ఐరన్స్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి టోటల్గా బెడ్స్, బంక్ బెడ్స్ లా ఉంటుంది, ఇంక్లూడింగ్ ఏసీ, ఎయిర్ కండిషనర్. ఏ సిచ్యువేషన్ అంటే ఏ వెదర్లో ఏ సీజన్లో వచ్చినా కనుక ఖచ్చితంగా మీకైతే లాకర్ ఉంటుంది. అండ్ వచ్చేసి ఏసీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు టోటల్గా. చాలా బాగుంటుంది టోటల్గా, నీట్నెస్ అండ్ ఎవ్రీథింగ్ కూడా. అండ్ ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడ బస్ స్టాప్కి అయితే వచ్చేసిన, ఛత్రపతి సంభాజీ బస్ స్టాండ్. ఇక్కడికి గ్రిష్ణేశ్వర టెంపుల్కి వెళ్ళడానికి ఒక 1.5 అవర్ టైం తీసుకుంటుంది ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి. మీకు బస్సెస్ లాట్ ఆఫ్ ఉంటాయి. అండ్ ఇన్ బిట్వీన్ రోడ్ కూడా కొంచెం హిల్ స్టేషన్స్ లాగా ఉంటుంది. రోడ్ కూడా చాలా బాగుంటుంది. వెళ్తూ వెళ్తూ ఉంటే మీరు ఎంజాయ్ చేస్తారు రోడ్ని. వింటర్లో అండ్ రైనీ సీజన్లో చాలా బాగుంటుంది. నేను వచ్చింది సమ్మర్లో కాబట్టి లిటిల్ బిట్ హ్యూమిడిటీగానైతే నేను ఫీల్ అవుతున్నాను. Rest of all everything is అయితే ఓకే నాకు ఇక్కడ టోటల్గా. చూడండి హిల్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. నేను నార్మల్గా జర్నీ స్టార్ట్ అయ్యేప్పుడు అనుకున్నాను ఏంటంటే నార్మల్గా హైవే లాగా ఉంటుంది, చిన్న చిన్న కొండలు వస్తాయని చెప్పేసి. బట్ నియర్లీ నాకు లిటరల్గా కొంచెం హిమాచల్ లాగానైతే అనిపించింది. ఒక కూల్ మాత్రమే తక్కువ ఉంది, but rest of all hills కానీ కింద ఉన్న వ్యూస్ కానీ చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు ప్రైవేట్ వెహికల్లో వస్తే కనుక చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు రోడ్ని. నేను బస్సులో ఉన్నా కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆగలేను. సో ఫైనల్గా గ్రిష్ణేశ్వర్ టెంపుల్కి అయితే చేరుకున్నాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్. చాలా అండర్ డెవలప్డ్ ఉంది ఇక్కడ ప్లేస్ అయితే. అంతమంది భక్తులు వస్తున్నా కూడా రెగ్యులర్గా. అండ్ ఇది వచ్చేసి ఒక పెద్ద జ్యోతిర్లింగము, నార్మల్ టెంపుల్ కూడా కాదు. అయినా కూడా ఇక్కడ చూడండి ఎంత లో మెయింటెనెన్స్ అండ్ వచ్చేసి డెవలప్మెంట్ ఎంత తక్కువగా ఉందో. సో అక్కడ టెంపుల్ లోపలికైతే మొబైల్ ఎలో చేయరని అనుకుంటున్నాను మ్యాక్సిమం. కొన్ని టెంపుల్స్లో ఎలో చేస్తారు, కొన్ని టెంపుల్స్లో ఎలో ఉండదు. నేను అనుకున్నట్టే టెంపుల్లోకి మొబైల్స్ అయితే ఎలోడ్ లేదంట. సో నేను బయట నుంచే తీసి ఇక్కడ పెట్టేస్తున్నాను మొబైల్. ఇది ఒక క్లాక్ రూమ్స్ ఉంటాయి మనకు టెంపుల్కి వెళ్ళే ముందే. సో ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయితే చేసుకొని వచ్చేసిన. బయట నుంచి మీకు చూపిస్తున్న టెంపుల్. లోపల మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. అక్కడొక్క లోపల మాత్రమే కొంచెం బాగా మెయింటైన్ చేశారు. ఇక బయట మాత్రం మెట్లు అంటే ఎంట్రీ కానీ ఈ షాప్ ఏరియా కానీ అంతా కూడా టోటల్గా ప్రైవేట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్స్లోనే ఉంది. అందుకే ఇంకా డెవలప్మెంట్ అయితే ఏం లేదు చూడండి. అండ్ చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి మీకు ఎంట్రీ అవుతుండగా.
మీరు బయటకు వచ్చేసినాక ఒక 900 మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే elloracaves అదైతే వచ్చేస్తుంది. దగ్గర దగ్గరగా 900 మీటర్స్ కూడా ఉండదు, చాలా తక్కువనే ఉంటుంది. సో ఆటో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు మీకు. సో ఫైనల్గానైతే నేను elloracaves రీచ్ అయిపోయాను. ఈ elloracaves టోటల్ పార్ట్ వచ్చేసి ఇంకొక వ్లాగ్లో వస్తుంది. Wait for the next vlog.